స్పెషల్గా టేస్టీగా ఉండే టిఫిన్స్ అంటే ఎవరికి ఇష్టం ఉండదో చెప్పండి. అందుకే నేను ఈరోజు ఒక దూదపింజ లాంటి దోశతో పాటు అద్రిపోయే చట్నీ రెసిపీ కూడా చూపించబోతున్నాను. సో dosa ఏంటో అలాగే ఆ చట్నీ ఏంటో తెలుసుకోవాలంటే వెంటనే ఈ వీడియో చూసేయండి. ullipaya chutney చేయడానికి ఇక్కడ నాకు అన్ని పదార్థాలు రెడీగా ఉన్నాయి. సో ముందుగా నేను ఒక వెడల్పాంటి ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ అంత నూనె వేస్తున్నాను. ఇందులో ఒక టేబుల్ స్పూన్ అంత పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ అంత మినపప్పు వేసి వేయించాలి. ఇవి బాగా వేగి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారిన తర్వాత తరిగిన నాలుగు ఉల్లిపాయలు వేసి వేయించాలి. వీటిని బాగా కలిపి రెండు మూడు నిమిషాలు వేయించాలి. మూడు నిమిషాల తర్వాత ఇందులో చిన్నగా తరిగిన అల్లం, పన్నెండు చిన్న వెల్లుల్లి రెబ్బలు వేసి కలపాలి. ఇందులో సరిపడ కారం కోసం నేను పన్నెండు బ్యాద్గి ఎండుమిరపకాయలు వేస్తున్నాను. ఇవి లేకపోతే మీరు కాశ్మీరీ ఎండుమిరపకాయలు లేదంటే మన గుంటూరు మిరపకాయలు కూడా వాడుకోవచ్చు. ఉల్లిపాయల క్వాంటిటీకి తగ్గట్టు ఎండుమిరపకాయల్ని అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చు. నెక్స్ట్ నేను నాలుగు చిన్న చింతపండు ముక్కలు కూడా వేస్తున్నాను. దీనివల్ల చట్నీలో కాస్త పులుపు యాడ్ అయ్యి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో ఒకటిన్నర టీ స్పూన్ల కల్లుప్పు వేసి ఇదంతా బాగా కలపాలి. మీ దగ్గర కల్లుప్పు లేకపోతే మీరు మామూలు ఉప్పు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఉల్లిపాయలు రంగు మారేంత వరకు వీటన్నిటిని వేయించాలి. ఉల్లిపాయలు మరీ బ్రౌన్గా అవ్వాల్సిన అవసరం లేదు. చూస్తున్నారు కదా, ఇందులో పచ్చిదనం పూర్తిగా పోయిన తర్వాత నేను పొయ్యి కట్టేసి వీటిని పక్కన పెడుతున్నాను. ఈ పదార్థాలన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్లోకి వేసి వీటితో పాటు ఒక టీ స్పూన్ అంత బెల్లం పొడి కూడా వేస్తున్నాను. ముందు నీళ్లు ఏమాత్రం పోయకుండా వీటిని ఒక్కసారి రుబ్బాలి. ఆ తర్వాత మూత తీసి కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ చట్నీని మెత్తగా రుబ్బి పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, చట్నీ ఎంత కలర్ఫుల్గా స్మూత్గా ఉందో. మనకి కావాల్సిన కరెక్ట్ కన్సిస్టెన్సీ ఇదే అని చెప్పచ్చు. ఇది రెడీ అయింది కాబట్టి నేను దీన్ని పక్కన పెడుతున్నాను. ఈ పాయింట్లో రుచి చూసి కావాలంటే ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఈ చట్నీకి తాలింపు వేయడమే మిగిలింది. దానికోసం ఒక తాలింపు గిన్నెలో కొద్దిగా నూనె వేసి వేడి చేయాలి. నూనె వేడెక్కిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ మినపప్పు, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ అంత జీలకర్ర వేసి వేయించాలి. ఇందులో సగానికి కట్ చేసిన రెండు ఎండుమిరపకాయలు వేస్తున్నాను. ఈ పాయింట్లో పొయ్యి కట్టేసి పావు టీ స్పూన్ అంత ఇంగువ వేస్తున్నాను. ఇదంతా బాగా కలపాలి.
చివరగా కొన్ని ఫ్రెష్ కరివేపాకులు కూడా వేస్తున్నాను. ఈ వేడికి ఇవి కూడా బాగా వేగుతాయి. తాలింపు తయారైంది కాబట్టి దీన్ని చట్నీలోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. అంతే, ullipaya chutney తయారైనట్టే. దీన్ని వేడివేడి ఇడ్లీలతో నేను సర్వ్ చేయబోతున్నాను. ఇలాంటి మెత్తటి ఇడ్లీ మీద నెయ్యి వేసి ఇలాంటి టేస్టీ చట్నీ ఒకటి చేసుకుని తింటే ఎంత బాగుంటుందో నేను మాటల్లో చెప్పలేను. మీకు బయట ఏ రెస్టారెంట్ ఫుడ్ కూడా ఇది ఇచ్చే సాటిస్ఫాక్షన్ ఇవ్వదు. ఇది అంత బాగుంటుందండి. ఈ చట్నీని మీరు ఇదే స్టైల్లో చేసి దోశలు వడల్లోకి సర్వ్ చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. saggubiyyam dosa చేయడానికి ఒక పెద్ద బౌల్లో ఒక కప్ బియ్యం, అరకప్ మినపప్పు, రెండు టేబుల్ స్పూన్ల కందిపప్పు, ఒక టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. వీటిని శుభ్రంగా కడిగి ఇందులో సరిపడా నీళ్లు పోసి కనీసం మూడు గంటల పాటు నానబెట్టాలి. నెక్స్ట్ సగ్గుబియ్యాన్ని నానబెట్టాలి. దీనికోసం ఇంకొక బౌల్లో అరకప్ saggubiyyam వేసి శుభ్రంగా కడగాలి. ఇందులో సరిపడా నీళ్లు పోసి దీన్ని కూడా మూడు గంటలు నానబెట్టాలి. మూడు గంటల తర్వాత చూస్తే మీకు ఈ పదార్థాలన్నీ నీళ్లలో బాగా నాని కనిపిస్తాయి. వీటన్నిటిని ఒక మిక్సర్ జార్లో వేసుకోవాలి. ముందు బియ్యం, పప్పులన్నీ వేసిన తర్వాత సగ్గుబియ్యాన్ని కూడా ఇందులో వేస్తున్నాను. ఇందులో కొంచెం నీళ్లు పోసి మెత్తటి దోసపిండి వచ్చేట్టు వీటన్నిటిని కలిపి రుబ్బుకోవాలి. చూస్తున్నారు కదా, దోసపిండి ఇలా స్మూత్గా ఉండాలి. ఇందులో ఒక టీ స్పూన్ కల్లుప్పు వేసి అంత బాగా కలపాలి. ఇప్పుడు ఈ పిండిని పులియపెట్టాలి. ఈ బౌల్ని పక్కన పెట్టి పిండిని కనీసం ఎనిమిది గంటల పాటు రూమ్ టెంపరేచర్లోనే పులియపెట్టాలి. ఎనిమిది గంటల తర్వాత చూస్తే మీకు పిండి చాలా చక్కగా పొంగి కనిపిస్తుంది. ఇందులో మీకు కావాలంటే రుచికి సరిపడా ఉప్పుని ఈ పాయింట్లో యాడ్ చేసుకోవచ్చు. ఇదంతా మళ్ళీ బాగా కలపాలి.
ఈ dosalu వేయడానికి నేను నాన్ స్టిక్ పెనాన్ని తీసుకుంటున్నాను. పెనాన్ని వేడి చేసి ఒక గరిటెతో పిండిని తీసుకుని ఇలా దోశని మందంగా వేయాలి. దీనికి నెయ్యి కానీ నూనె కానీ ఏమీ వేయనవసరం లేదు. ఇది ఆవిరి మీద కుక్ అయ్యే dosa. అందుకోసం నేను ప్యాన్కి ఒక మూత పెట్టి పొయ్యిని లో ఫ్లేమ్లో ఉంచి దోశని మూడు నాలుగు నిమిషాలు వేయించాలి. అంతే, చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉండే saggubiyyam dosalu తయారైనట్టే. వీటిని వేడివేడిగా మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. ఇది చాలా ఫ్లఫీగా చాలా సాఫ్ట్గా ఉంటుంది. సగ్గుబియ్యం మన ఒంటికి చాలా చలవ చేస్తుంది కాబట్టి ఇలాంటి dosalu అప్పుడప్పుడు తింటూ ఉండాలి. సో తప్పకుండా ఈ రెసిపీలు మీరు ట్రై చేసి ఎలా ఉన్నాయో నాకు చెప్పండి. అలాగే నా వీడియోస్ అన్నిటినీ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే HomeCooking telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
The second edition of our home cooking book is now available on our website twenty-one frames dot in. I'll give you the link in the description. You can go and check it out. The book is currently available only in India for now, so you can place your orders on twenty-one frames dot in.